ప్లాసీ యుద్ధం ఎప్పుడు జరిగింది ఆప్షన్ ఏ సెవెంటీన్ ఫిఫ్టీ సెవెన్ ఆప్షన్ బి సెవెంటీన్ సిక్స్టీ ఫోర్ ఆప్షన్ సి ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ ఆప్షన్ డి సెవెంటీన్ నాట్ సెవెన్ కరెక్ట్ ఆన్సర్ ఇస్ ఆప్షన్ ఏ సెవెంటీన్ ఫిఫ్టీ సెవెన్ మన శరీరంలో రక్తం లేని భాగం ఏది ఆప్షన్ ఏ మెదడు ఆప్షన్ బి గుండె ఆప్షన్ సి కంటి కార్నియా ఆప్షన్ డి కాలేయం కరెక్ట్ ఆన్సరీస్ ఆప్షన్ సి కంటి కార్నియా సింధు లోయ నాగరికత ఇక్కడ ఉంది ఆప్షన్ ఏ గంగా నది లోయలో ఆప్షన్ బి సింధు నది లోయలో ఆప్షన్ సి నర్మదా నది లోయలో ఆప్షన్ డి గోదావరి నది లోయలో కరెక్ట్ ఆన్సరీస్ ఆప్షన్ బి సింధు నది లోయలో సూర్యుడు ప్రధానంగా ఏ వాయువుతో తయారై ఉంటుంది ऑप्शन ए ऑक्सीजन, ऑप्शन बी नाइट्रोजन, ऑप्शन सी हाइड्रोजन, ऑप्शन डी कार्बन डाइऑक्साइड करेक्ट ऑप्शन सी हाइड्रोजन। मनि शास्त्रीय नाम ऑप्शन ए होमो ऑप्शन बी होमो ऑप्शन सी होमो सेपेंस ऑप्शन डी आंसर इज ఆప్షన్ సి హోమోసెపైన్స్ పులి శాస్త్రీయ నామం ఏంటి ఆప్షన్ ఏ ఫెలిస్ లియో ఆప్షన్ బి పాంతేరా టైగ్రిస్ ఆప్షన్ సి కెనిస్ లూపస్ ఆప్షన్ డి ఎలిఫాస్ మాక్సిమస్ కరెక్ట్ ఆన్సర్ ఇస్ ఆప్షన్ బి పాంతేరా టైగ్రీస్ ముఘల్ వంశ స్థాపకుడు ఎవరు ఆప్షన్ ఏ అక్బర్ ఆప్షన్ బి హుమాయున్ ఆప్షన్ సి షాజహాన్ ఆప్షన్ డి బాబర్ కరెక్ట్ ఆన్సరీస్ ఆప్షన్ డి బాబర్ ఆవు శాస్త్రీయ నామం ఏమిటి ఆప్షన్ ఏ బోస్టారస్ ఆప్షన్ బి కెనిస్ లూపస్ ఆప్షన్ సి పాంతెరా లియో ఆప్షన్ డి ఎలిఫస్ మ్యాక్సిమస్ కరెక్ట్ ఆన్సరీస్ ఆప్షన్ ఏ బోస్టారస్ బాబర్ ఏ యుద్ధంలో గెలిచాడు ఆప్షన్ ఏ కాన్వా యుద్ధం ऑप्शन बी प्लासी ऑप्शन सी पानीपत तोल युद्ध ऑप्शन डी तालिकोट युद्ध करक्ट ऑप्शन सी पानीपत तोल युद्ध काकी शास्त्रीय नाम ऑप्शन ए कर्वस् स्र ऑप्शन बी पास डोमेस्टिकाथेरा ऑप्शन डी लूपस। इज ऑप्शन ए Carver's Please like, share, and subscribe to our channel.